రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన విజయమ్మ కుటుంబానికి గాను 5 లక్షలు ఆర్థిక సాయాన్ని అందజేసిన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం కె వడ్డేపల్లి పంచాయతీ కంబాలమిట్ట గ్రామానికి చెందిన టీడీపీ మహిళా కార్యకర్త విజయమ్మ కుటుంబానికి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని 5 లక్షల రూపాయల చెక్కును సోమవారం స్థానిక నాయకుల సమక్షంలో అందజేశారు. ఇటీవల పలమనేరు ముగిలిఘాట్ రోడ్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. ఎమ్మెల్యే ఆమె చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. మృతురాలి కుటుంబానికి ఆదుకోవడంలో భాగంగా 5 లక్షల రూపాయల చెక్కును కుటుంబ సభ్యులకు అందించి భరోసాను కల్పించారు. విజయమ్మ ఎంతో చురుకుగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనేదంటూ గుర్తు చేసుకున్నారు. మృతురాలి కుటుంబానికి పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ చంద్రగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కృష్ణమనేని సావిత్రి, సర్పంచ్, పాకాల మండల కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బెంగళూరు వేస్తాను, బెంగళూరు వేస్తాను.
బెంగళూరుకి వెళ్తా ఉన్నారు.
ఇక్కడ 1:30కు
కోడలు పంపించినాను.
ఏడు నేరం ఒకటి ఇక్కడ ఎక్కించు.
చంద్రగిరి పోయి ఎక్కించేసి వస్తానంట.
ఏళ్ళకుంట కొడుకు నేనే బ్రిడ్జి కాడ ఎక్కించినాను బస్సు.
కరెక్ట్గా 3.25 గంటలు గంట.
ఒకే ఒక్క నిమిషం తప్పు కూడా ఆ బస్సు తప్పు ఉంటే రెడీగా వచ్చి హార్న్ ఇస్తాను.
బస్సు దాటినాక మళ్ళీ బస్సు ఎక్కించున్నాడు.
మా రూట్ డౌన్ దిగిన స్పీడ్ బ్రేకర్ బండి స్లో చేసేసరికి వెనక దిగేసి ముందర డోర్ కాడ బింది ఎక్కేసారు కండక్టర్.
అదే అదే.
మళ్ళీ ముందర సూట్ కేసు ఉంటే దాన్ని
ఆడ ఒక నిమిషం లేట్ అయిపోయిందంటే అదే అంతే, కరెక్ట్ 4 గంటలు.
అదే ఉండదు సార్. అవును, బస్సు కూడా టయానికి రెడీగా బెంగళూరు తిరుపతి అనేసి వచ్చాడు.
మళ్ళా వస్తాను.
అన్నా.
లేదమ్మా, ఏది?
ఆ కుర్చీలో కుర్చీలో.
ఉండాలి, వాళ్ళు తెస్తారా?
నాకు లెటర్ ఇస్తాను, నాకేం ప్రాబ్లం?
నువ్వురా.
నాకు అట్లంతా ఏం లెటర్ నేను లెటర్ ఆఫీస్లో ఇచ్చేస్తాను. నేను చెప్తాను ఎవరు పోయి ఆఫీస్లో లెటర్ టైప్ చేసుకో, తీసుకొని నేను చంద్రగిరికి వస్తాను.